హలో అండి, అందరికీ నమస్తే. Welcome to V R Properties. So ఈరోజు వీడియోలో మనము లో బడ్జెట్లో హౌస్ అయితే చూడబోతున్నామండి. సో ఇది వచ్చేసి వన్ బిహెచ్కే హౌస్ అండి. సో డెబ్బై ఆరు గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ చేశారు. సో డెబ్బై ఆరు గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన west facing one B H K house అండి. సో వన్ బిహెచ్కే కోసం చూసుకున్న వాళ్ళు అయితే వీడియో మొత్తం పూర్తిగా చూడండి. అండ్ అలాగే ఇది వచ్చేసి మనకి లో బడ్జెట్లో అయితే అవైలబుల్గా ఉంది. సో దీని కొలతలు వచ్చేసి మనకి ఫేసింగ్ వచ్చేసి పద్దెనిమిది వస్తుందండి. అండ్ అలాగే లోతు వచ్చేసి ముప్పై ఎనిమిది అడుగులు అయితే వస్తుంది. సో కార్ అయితే మనం రోడ్డు మీద పార్క్ చేసుకోవాలండి, బయట పార్క్ చేసుకోవచ్చు. సో ఇది వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. వన్ బిహెచ్కే వస్తుంది. ఒక బెడ్రూము, హాలు, కిచెన్ వస్తుంది. డెబ్బై ఆరు గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ చేశారు. సో మెయిన్ డోర్ వచ్చేసి మనకి కంప్లీట్గా టేక్ వుడ్తో అయితే ఇచ్చారండి. సో దీని పక్కనే హౌస్ కూడా ఉందండి. అది two B H K west facing west facing and అలాగే సౌత్ కార్నర్ అండి. వెస్ట్ అండ్ సౌత్ కార్నర్ వస్తుంది. అది నలభై ఆరు లక్షలు అయితే చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. సో ఇది వచ్చేసి ముప్పై ఒక లక్షలు అయితే చెప్తున్నారు. సో ఇది స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి. సో సెమీ ఫర్నిష్డ్ అండి, వితౌట్ కబోర్డ్స్ అయితే మనకి హౌస్ అయితే సేల్ చేస్తున్నారు. సో బెడ్రూమ్ సైజు వచ్చేసి టెన్ బై ట్వెల్వ్ సైజులు అయితే ఉంటాయి. సో ఇంకా పెయింటింగ్ వర్క్ అయితే పెండింగ్ ఉందండి. సో పెయింటింగ్ వర్క్ అంతా కూడా మీకు కంప్లీట్ అయ్యేలోపుకి ఒక టెన్ డేస్ అయితే అవుతుంది. సో ఈ సెంటర్లో వచ్చేసి మనకి హాల్ అయితే వచ్చిందండి. సో మిడిల్లో మనకి హాల్ అయితే వచ్చింది. సో ఇదంతా కూడా మనకి టీవీ యూనిట్ అండి. సో సెమీ ఫర్నిచర్ అండి, వితౌట్ కబోర్డ్స్తో మనకి హౌస్ అయితే సేల్కి పెట్టారు. సో ఇది లొకేషన్ వచ్చేసి మనకి కాకినాడ మాధవపట్నంలో అయితే ఉందండి. సో దీని ప్రైస్ వచ్చేసి థర్టీ వన్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఒక ట్వంటీ ఫోర్ ల్యాక్స్ వరకు మీకు లోన్ అనేది వస్తుందండి. సో ఇది కిచెన్ అండి. సో లో బడ్జెట్లో హౌస్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా వీడియో అయితే పూర్తిగా చూడండి. అండ్ అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి సపోర్ట్ చేయండి. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ వస్తుంది. అండ్ అలాగే యూటిలిటీ స్పేస్ కూడా ఉంటుందండి. వాషింగ్ మిషన్ అంతా కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు. సో ఇది డెబ్బై ఆరు గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. పద్దెనిమిది ఇంటూ ముప్పై ఎనిమిది కొలతలు. సో వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. దీని పక్కన మనకి టూ బిహెచ్కే ఉంది. అది వచ్చేసి నూట పదిహేను గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. అది వచ్చేసి ఫార్టీ సిక్స్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. సో రెండు కూడా సేల్కి అయితే ఉన్నాయి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.